Hello viewers, welcome to our channel. Last వీడియోలో మన ప్రెస్టేజ్ కుక్కర్స్, స్టవ్లు, గ్రైండర్స్ ఇవన్నీ మాట్లాడుకున్నాం కదా. సో అలాంటిదే ఇంకా పాతబడిపోయినవి, అసలు ఎందుకు పనికిరాని వస్తువులతో కూడా కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు. అది ఎలా, ఎక్కడ, ఏంటి ఆ స్పెషల్ అవన్నీ కూడా మాట్లాడుకుందాం క్లియర్గా. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా డీటెయిల్స్ పిన్ టు పిన్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే చివరి వరకు చూసిన తర్వాత వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా మెసేజ్ చే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ కబుర్లో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం కిచెన్లో కావాల్సిన వస్తువుల గురించి చూసాం కదా. ఇదైతే అసలు నిజంగా నా ఫేవరెట్ అనిపించిందండి. ఎందుకంటే మా చెప్పాను కదా, అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళా hyderabad నేను అనుకోకుండా. సో అక్కడ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు సో ఇల్లు సర్దుతుంటే చాలా పాత వస్తువులు, అంటే అది ఎందుకు వాడడానికి లేకుండా అలా అని పాడేయలేము, అలాంటి వస్తువులు చాలా కనిపించాయి అమ్మ దగ్గర. సో ఇవన్నీ మా అమ్మగారి ఇంట్లో ఉన్న పాత వస్తువులు, ఎందుకు పనికిరాని వస్తువులు అనమాట. సో మనం కుక్కర్ని ఎలా అంటే అలా వాడేస్తూ ఉంటాము, కొన్ని కొన్ని పోతూ ఉంటాయి, ఎన్నిసార్లు రిపేర్ చేయించినా పనికిరావు అలాంటి కుక్కరు. అలాగే మా నాన్నగారు పురోహితం కాబట్టి నాన్నగారి దగ్గర ఇలాంటి చెంబులు, ఇత్తడి చెంబులు, రాగి చెంబులు ఇలాంటివి చాలా ఉండేవి. సో అవి మనం ఎంతని వాడతాము, వాడినా వాటిని తోమి తోమి చేతులు అరిగిపోతున్నాయి తప్ప వాటి కలర్ మారట్లేదు. ఎందుకు వచ్చింది అమ్మకు పని తగ్గిద్దామని చెప్పి సో మా ఇంటి దగ్గరలో అంటే అంబర్పేటలో అనమాట, మన వర్ధమాన్ కిచెన్ వరల్డ్ అని ఒకటి షాపింగ్ ఉంది. అది హోల్సేల్ అండ్ రీటైల్ షాప్ అనమాట. ఎప్పుడో మా పెళ్ళైనప్పుడు మా వారి కాలు కడగడానికి పళ్ళాలు, అలాగే బిందెలు ఇలాంటివి కొనడానికి వెళ్ళాను. తర్వాత ఇదే వెళ్ళడం అనమాట. అప్పటికే చాలా అప్డేట్ చేసి ప్రతి ఒక్కటి చాలా బాగుండేవి. ఇప్పటికి ఇంకా అప్డేట్ చేసి అసలు ప్రతి ఈచ్ అండ్ వస్తువు అంటే ప్రతి ఒక్కటి ఇంట్లోకి అవసరమైన ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. అవి ఏంటి ఎలాగా చూపిస్తాను, పైకి వెళ్దాము. ఇది సెల్లార్లో అనమాట. మన పాత వస్తువులు ఎంత దీన స్థితిలో ఉన్నా, అసలు పట్టుకుంటేనే విరిగిపోయేంత స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు కొనుక్కుంటారు. సో ఏ మెటల్కి ఆ మెటల్ కాస్ట్ అనేది వాళ్ళు ఇస్తారనమాట. ఆల్రెడీ వాళ్ళు స్లిప్ చూసారు కదండి, అలా స్లిప్లో ఏ మెటల్కి ఆ మెటల్ అంటే స్టీల్కి steel, ఇత్తడికి ఇత్తడి, రాగికి రాగి, అలాగే అల్యూమినియంకి అల్యూమినియం, ప్లాస్టిక్కి ప్లాస్టిక్, అలాగా ఏ మెటల్కి ఎంత వెయిట్ ఉంది, అది కిలోకి ఎంత పడుతుంది, మన వెయిట్ ఎంత ఇచ్చామో అది ఇస్తారనమాట. సో అలా ఇచ్చిన తర్వాత వాళ్ళు పేపర్ మీద స్లిప్ వేసి దాన్ని సిస్టంలో అప్డేట్ చేస్తారు. ఆ అప్డేట్ చేయడం వల్ల పైన ఉన్న ఫ్లోర్లో మనం ఏదైనా పర్చేస్ చేస్తే, అంటే మనం ఏదైనా కొనుక్కుంటే ఆ రేట్ ఎంత పడింది, వీళ్ళు ఇన్ని ఐటమ్స్ ఇచ్చారు కాబట్టి వీళ్ళకి ఇంత అమౌంట్ అనేది వచ్చింది, వీళ్ళు కొనుక్కుంటున్నారా లేదా బై హ్యాండ్ డబ్బులు తీసుకుంటున్నారా అనేది వాళ్ళు అప్డేట్ చేసుకుంటారనమాట సిస్టంలో. సో నేనైతే ఆ స్లిప్ ఎవరికి ఇవ్వరు. సో నన్ను మన కోసం మనమే వాళ్ళ దగ్గర స్లిప్ అని అడిగి తీసుకున్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనమాట. ఇవన్నీ పాత సామాన్ల దగ్గర, అంటే ఇప్పుడు నేనైతే ఎలా ఇచ్చానో అలా ప్రతి ఒక్కరు తీసుకున్నవన్నీ ఇక్కడ పెడుతూ ఉంటారు. అలాగే ఎవరైనా పాపం కొత్తవి కొనుక్కోలేని వాళ్ళు, వాడాలి అనుకున్న వాళ్ళు కింద సెకండ్ హ్యాండ్లో కూడా తీసుకోవచ్చు అనమాట అడిగి. సో కింద చూసారు కదా పాత వస్తువులు ఎలా కౌంట్ చేస్తారో, వాళ్ళు ఎలా అనేది కిలో లెక్క తీసుకొని ఎంతెంత కాస్ట్లు ఇస్తారని. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ అన్నీ కూడా మనకి కిచెన్లో ప్రతి వస్తువు చిన్న మన చూపుడు వేలంత చెంచా దగ్గర నుంచి పెద్ద ఒక వంద మందికి వంట చేసే గిన్నెల దాకా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మా అమ్మ అయితే సామాన్లు తగ్గించాను, మరి ఏదైనా కొనాలి కదా, సో అందుకని మా అమ్మకి చిన్న కుక్కర్లు అవసరం ఉన్నాయి. సో అందుకని అమ్మ కోసం చిన్న కుక్కర్ తీసుకుంటున్నాము. ఒక టూ త్రీ ఫైవ్ అలా లీటర్స్ చూపించారు వాళ్ళు. రెండు లీటర్లు, ఐదు లీటర్లు, మూడు లీటర్లు ఇలా అన్నీ చూపించారు. అండ్ వీళ్ళ దగ్గర అన్ని కంపెనీలు దొరుకుతాయన్నమాట. అంటే ప్రెస్టేజ్ కావచ్చు, పీజియన్ కావచ్చు, బటర్ఫ్లై కావచ్చు, ఇలా రకరకాలుగా వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తున్నారు విత్ వారంటీ కార్డ్తో. వారంటీ ఉన్న వాటికి వారంటీ ఇస్తున్నారు, గ్యారంటీ ఉన్న వాటికి గ్యారంటీ ఇస్తున్నారు. సర్వీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. సో మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వీళ్ళ దగ్గర తీసుకొస్తే వాళ్ళు చేసిస్తారనమాట. ఒకవేళ టైం పడుతుందంటే వాళ్ళు ముందుగానే చెప్పేస్తారు మనకి, ఇలా టైం పడుతుందండి, ఈ సర్వీస్కి ఇన్ని డేస్ పడుతుంది అని. సో కార్డ్ అని మాత్రం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆయన నాకేం చెప్పారంటే, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, పట్టు చీరలు మీరు ఎంత భద్రంగా చూసుకుంటారో సో ఈ కార్డు కూడా అంత భద్రంగా చూసుకోమని చెప్పారు ఆయన. సో మనం ఆ కార్డు తీసుకెళ్ళి చూపిస్తే ఏ ప్రాబ్లం ఉన్నా మనకి సర్వీస్ అనేది చేసిస్తారు. సో అమ్మ అయితే కుక్కర్ తీసుకుంది. ఆ కుక్కరు ఎందుకు స్పెషల్గా అదే కుక్కర్ ఎందుకు తీసుకుందంటే దానికి ఒక మూత ఇచ్చారు, అలాగే ప్రెషర్ కుక్కర్ మూత కూడా ఇచ్చారు. సో మనం కుక్కర్లా వాడుకోవచ్చు, అలాగే ప్యాన్ లాగా అంటే మనం మూత పెట్టి కూరలు అవి కూడా వండుకోవడానికి బాగుంటుంది. సో అందుకనే మా అమ్మ మూతకి టెంప్ట్ అయిపోయి ఆ కుక్కర్ ఫిక్స్ అయిపోయింది. సో మన వాళ్ళకి అన్నీ చూపించేద్దామని షాప్ అంతా ఒక రౌండ్ వేసేస్తున్నాను. చూసారు కదా ఎంత పెద్ద షాపు. మనం నార్మల్గా కొనకుండా జస్ట్ చూడాలంటేనే మనకి దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై నిమిషాలు పట్టేంత పెద్ద షాప్ అనమాట ఇది. చెప్పా కదండి మా పెళ్ళప్పుడు వెళ్ళా అంటే మళ్ళీ ఇదే వెళ్ళడము. అసలు నాకైతే కళ్ళు చెదిరిపోయాయి అనమాట. నాకు అవసరం లేకపోయినా ఇది కొనేద్దాము, ఇది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అని మొత్తం అన్నీ చూసేసాను. కానీ hyderabad నుంచి మోసుకురావాలంటే కొంచెం ఒళ్ళు బద్ధకం వచ్చి సరేలే ఎందుకు మన మన ఊర్లో చూద్దాం ఇలాంటివి ఎక్కడైనా హోల్సేల్ షాపులు అని చెప్పి. సో ఏమైతే నేను కొనలేదు, అమ్మ మాత్రమే కొంది. ఇంకా తర్వాత దాంట్లో ఉన్న వస్తువులన్నీ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేసేస్తా చూడండి. గరిటెలన్నీ ఒక సెక్షను చూసారు కదా, అన్నం గరిటె, అదే అండి అన్నం హస్తం అంటారు, గరిటె అంటారు. సో ఆ గరిటెల్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్, ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్. ఇది వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలు. కానీ బరువు కానీ స్ట్రాంగ్నెస్ కానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగున్నాయి. రేటుకు తగ్గట్టే అని కాకుండా రేటు తక్కువగా ఉంది, అలాగే క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. చిన్న చిన్న స్పూన్ సెట్స్, అలాగే గరిటెల్లో రకరకాలు గుంట గరిటెలు, పప్పు గరిటెలు, కూర గరిటెలు, ఇంకా చెప్పాలంటే ఇంకా పెద్ద లిస్టే వస్తుంది. అన్ని రకాల గరిటెలు ఉన్నాయి. సో మీరు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఏదైనా వంటలు కిచెన్కి సంబంధించి కానీ, ఏదైనా హోటల్ కానీ, క్యాటరింగ్స్ కానీ పెట్టే వాళ్ళైతే ఇక్కడికి వస్తే ఈజీగా ఒకే దగ్గర అన్నీ మీకు కావాల్సినవన్నీ కొన్ని విత్ స్టవ్స్ కూడా, స్టవ్లు కూడా నేను చూపిస్తా చూడండి, వీడియో మధ్యలో వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయి అవన్నీ కూడా. సో అవి కూడా చూపించేస్తాను, సో స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ అలాగే పూజా సామాగ్రి ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉన్నాయి కుందులన్నీ కూడా, ఎంత ముచ్చటేసింది అవి చూస్తే. అలాగే కార్తీక మాసం స్పెషల్గా ఇవన్నీ తీసుకొచ్చారు. రాగి చెంబులు, ఇత్తడి చెంబులు, రాగి కుందులు, ఆ పూజా సామాగ్రి ఇవన్నీ కూడా. అలాగే పూజా సామాగ్రి దగ్గర వీళ్ళు మాత్రం ఎక్స్చేంజ్ అనేది చెయ్యరు. ఒకసారి కొన్నారంటే కొన్నట్టే. ఎందుకంటే చాలామంది ఏంటంటే అండి పూజ అవసరానికి తీసుకెళ్ళిపోతారు, పూజ అవగానే నీట్గా కడిగి తెచ్చేస్తారనమాట. అది ఎంత తప్పు కదా. సో అందుకనే వీళ్ళు పూజ ఐటమ్స్ మాత్రం ఎక్స్చేంజ్ చేయరు, ఎప్పుడైతే తీసుకున్నారో అదే ఫిక్స్ అనమాట. సో అది. దాని తర్వాత ఈ దోశ పెనాలు, చపాతీ పెనాలు చూశాను. ఒకటైతే చూడగానే భలే అనిపించింది, పట్టుకుందామని లేపాను. దాని బరువుకి నేను మొయ్యలేక రెండు సెకండ్లకే కింద పెట్టేశాను. చూసారా, అదే అనమాట ప్యాను. ఎంత బరువు ఉందో అండి అది అసలు. ఇంకా చూడండి, ఏదో జోక్ ఇన్స్టాగ్రామ్లో చెప్పినట్టు ఏదైనా వస్తువులు కొంటే మొగుడు మీద బుర్ర మీద కొట్టి ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పి కొంటూ ఉంటారు కదా, దీంతో కొడితే ఇంకా చెక్ చేయక్కర్లేదు, డైరెక్ట్ అపోలో హాస్పిటల్ అనమాట. అంత స్ట్రాంగ్, అంత బరువుగా ఉంది ఆ పెనం అయితే. చూడగానే నాకు ఆ రీల్ వచ్చి చాలాసేపు నవ్వుకున్నాను. ఇంకా దాని తర్వాత కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఆడపిల్లలకి సారె పెడతారు కదండి, అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే మంచి మంచి డిన్నర్ సెట్లు, మంచి మంచి వెరైటీలు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏంటంటే ఇప్పుడున్న ట్రెండింగ్ వస్తువులు వాడాలనుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ కనుక షాపింగ్ చేసి కొనిస్తే సూపర్ అంటే సూపర్గా చాలా బాగుంటుంది. మనకి తక్కువ కాస్ట్లో ఎక్కువ సామాన్లు వస్తాయన్నమాట. సో మనకి బడ్జెట్లో షాపింగ్ అయిపోతుంది అండ్ వాళ్ళకి కూడా కొత్తవి మంచిగా వాడుకున్నట్టు ఉంటాయి. అండ్ అలాగే steel డబ్బాలు చూడండి, ఇప్పుడు మన వాళ్ళు ఇంట్లో కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు ఇలా వాడడానికి ఒకే రకం డబ్బాలు వాడాలని ఇష్టపడతారు. అలాంటి వాళ్ళకి సెట్స్ అనమాట. ఎంత బాగున్నాయో. పావు కిలో డబ్బాల దగ్గర నుంచి ఐదు కిలోలు, పది కిలోల డబ్బాల దాకా ఉన్నాయన్నమాట. సో అలా మనం ఏవైనా కొనుక్కోవచ్చు. ఇవన్నీ అల్యూమినియం మూకుళ్ళు అనమాట. మన పోపులకి, గారెలు వేసుకోవడానికి, బూరెలు వేసుకోవడానికి, ఇంక ఏం ఎందుకు వాడని చెప్పండి. మనం ఒక వస్తువుని ఒకదానికే వాడాలంటే మనం వంద రకాలుగా వాడి చూపిస్తాం. అది మన ఆడవాళ్ళ టాలెంట్. సో నిజమా కాదా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఎవరైనా అలాంటి రిలేటెడ్ ఉంటే. నేనైతే ఒక వస్తువునైతే వంద రకాలుగా వాడడానికే చూస్తాను. సో అలా అనమాట. తర్వాత చెప్పా కదండి టెంట్ సామాన్లని, ఇవే అండి. ఇవి కూడా కిలో గిన్నెల దగ్గర నుంచి ఇరవై కిలోలు, ముప్పై కిలోలు, యాభై కిలోలు కూడా వండే వస్తువులు దాకా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర.
పెద్ద గోడౌన్ కూడా ఉంది. ఏదైనా అవైలబుల్ ఇక్కడ లేదు అంటే కనుక డిస్ప్లేలో వాళ్ళ గోడౌన్కి తీసుకెళ్ళడం కానీ లేదా అక్కడ నుంచి తెచ్చి చూపించడం కానీ చేస్తారు. సో ఎవరైనా క్యాటరింగ్స్ కానీ లేదా హోటల్స్, టిఫిన్ సెంటర్లు, చాట్ బండర్స్ ఇలాంటి ఎవరైనా పెట్టాలనుకుంటే కనుక తప్పకుండా ఈ షాప్ బెస్ట్ ప్లేస్ మీకు. అండ్ తర్వాత చెప్పా కదా ప్రతి ఒక్కటి ఉన్నాయని, ఇగో త్వర త్వరగా చూపించేస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా సెకండ్ ఫ్లోర్లో అనమాట. ఇవన్నీ పక్కకి వచ్చేస్తే అండ్ అంటే ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ సైడ్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం మనం. ఈ సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే ప్లాస్టిక్వి, అలాగే పెద్ద పెద్ద ఐటమ్స్ అండ్ మన క్లీనింగ్కి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి ఇక్కడ. అలాగే స్టోరేజ్కి చూడండి, మనం ఆయిల్ టిన్స్ కానీ, స్టూల్స్ కానీ, బకెట్స్ కానీ, మనకి ఇంట్లో వాడుకోవడానికి మఫింగ్ కానీ, ఈ మ్యాట్ మ్యాట్ పెడతాం కదా మ్యాట్కి కానీ అవసరమైనవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అలాగే ఇదంతా కూడా ప్లాస్టిక్వి టిఫిన్ ప్లేట్స్. ఇదైతే కర్రీకి చట్నీకి బాగుంటాయి, ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేయడానికి. డిజైన్వి చాలా బాగున్నాయి. ఆ కప్ ఒకటి ట్వంటీ రూపీసో థర్టీ రూపీసో ఉంది. అండ్ ఇది టిఫిన్ ప్లేట్ ఎంత బాగుంది కదా, చట్నీ విడిగా ఉంటుంది, స్వీ టిఫిన్ అనేది సెపరేట్గా వచ్చింది. బాగున్నాయి డిజైన్స్ అవి కూడా. అండ్ ఇవన్నీ కూడా స్టోరేజ్ అనమాట. అంటే చూడండి, మనం వంటింట్లో అప్పుడప్పుడు డబ్బాల్లో పెడుతూ ఉంటాం కదా చిన్న చిన్న వస్తువులు, సో అవన్నీ స్టోరేజ్ అనమాట. ఇవన్నీ కూడా బాస్కెట్లు, మనం బట్టలు వేయడానికి కానీ, స్టూల్స్ కానీ, లేదా విడిచిన బట్టలకి ఇప్పుడు ఇప్పుడు స్టోరేజ్ వస్తున్నాయి కదా ఆ టైప్లో ఉన్నవి కానీ, చాలా రకాలే ఉన్నాయి. అలాగే మా ఈ పిల్లలకి స్కూల్కి పట్టుకెళ్ళడానికి బుట్టకి క్యారేజ్ బ్యాగ్ పట్టుకెళ్తాం కదా, అలాంటి ప్లాస్టిక్ బుట్టలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూపిస్తా చూడండి. మనకి పెద్ద పెద్దవి దగ్గర దగ్గరలో వెళ్ళినప్పుడు ఏమైనా బట్టలు అంటే ఒక టవలు, ఒక డ్రెస్ అలా పట్టుకెళ్ళడానికి ఒక్కొక్క బ్యాగ్, అలాగే లంచ్ బాక్సెస్ పెద్దవి, ఏదైనా పూజకి గుడికి వెళ్ళినప్పుడు అన్నీ ఒక దాంట్లో పెట్టుకోవడానికి పెద్ద బాస్కెట్స్, అలా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది, స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట. పిల్లలు ఏంటంటే బాక్స్తో పాటు వాళ్ళు ఊపుకుంటూ అటు ఇటు గుద్దుకుంటూ ఇంకా వాళ్ళు నచ్చినట్టు వాడతారు దాన్ని, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్. అండ్ ఇవన్నీ టబ్బులు అనమాట, చిన్నపిల్లలకి బాతింగ్ టబ్ అది ఎంత ముద్దుగా ఉందో కదండి. వెంటనే మా అమ్మాయి గుర్తొచ్చింది, నీళ్ళు పోసేసి ఆడి వదిలేస్తే శుభ్రంగా ఆడుకుంటుంది అదైతే. నాకైతే పిల్లలందరూ గుర్తొచ్చారు. తర్వాత ఇవన్నీ సెట్స్ అనమాట, వాటి కాస్ట్లు కూడా చూపించా కదా చూడండి. అండ్ స్టవ్ల దగ్గరికి వచ్చేసాము. మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే స్టవ్లు, అలాగే పెద్ద పెద్ద టెంట్ వాళ్ళు వాడే స్టవ్లు కూడా ఉన్నాయి చూసారు కదా ఇక్కడ. సింగిల్, డబల్, పెద్ద స్టవ్లు విత్ పైప్స్ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాస్ట్లు అయితే నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది. సో ఎవరికి కావాల్సింది వాళ్ళు చూసుకొని హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు ఇక్కడంతా కూడా. అండ్ నాకు వచ్చింది నా పాత సామాన్లు అన్నీ ఇవ్వగా నాకు పదిహేను వందలు వచ్చాయి. కుక్కర్ పద్దెనిమిది వందలు పడింది. సో ఎక్స్ట్రా మూడు వందలు వేసి ఆ కుక్కర్ తీసుకున్నాను. ఇదే క్యాష్ కౌంటర్. ఆయనకి మనం కింద ఆయన ఇచ్చిన బిల్ చూపించి మనం ఇప్పుడు కొన్న బిల్ చూపిస్తే వాళ్ళు మైనస్ చేసుకొని రిమైన్ మనీ అడుగుతారు. సో నేనైతే ఇచ్చేసాను. అండ్ నా డెలివరీకి కూడా ఇక్కడ పంపించేశారు. నేను డబ్బులు ఇచ్చాను. ఆయన నాకు ఆ రిసీప్ట్ మీద సైన్ చేసి పెయిడ్ మనీ అని చెప్పి ఇచ్చారనమాట.
సో స్టాంప్ వేసేసి మనకి డబ్బులు రిటర్న్ చేసేసి అవి ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటారనమాట. సో అమ్మకి డబ్బులు ఇచ్చేసాను. బిల్ తీసుకొని కుక్కర్ తీసుకోవడానికి వెళ్ళాను. వాళ్ళు కుక్కర్ ఇచ్చేసారు. అండ్ పెద్ద పెద్ద సామాన్లు తీసుకునే వాళ్ళు వాళ్ళే బ్యాగ్లో ప్యాక్ చేస్తారనమాట. ఆ ప్యాకింగ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి. మీరు చూసారు కదా, అక్కడ పెద్ద మిషన్ పట్టుకుని మొత్తం ప్యాకింగ్ అనేది చేశారు వాళ్ళు. అదిగో. సో అది మనం బస్సెస్ కానీ దేనికైనా వేసుకున్నా కూడా ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మనం ప్యాకింగ్ చేసేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి మన కబుర్లలో మొత్తం కిచెన్కి సంబంధించినవన్నీ wholesale and retail shop. So ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అనేది నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి కబుర్లతో కలుద్దాం. అంతవరకు bye bye all, take care, happy shopping.